Hello, welcome back to my channel. So today recipe వచ్చి దొండకాయ ఎగ్ ఫ్రై అండి. సో కర్రీ అయితే చూసారు కదా ఎలా ఉందో. ఈ కర్రీని అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. చిన్నపిల్లలకి అయితే ఇది లంచ్ బాక్స్లో అయితే సూపర్గా ఉంటుందండి. సో ఓన్లీ దొండకాయ ఫ్రై అయితే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు మనం ఇలా దొండకాయలో ఎగ్ ఫ్రై కొట్టేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కూర అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. పిల్లలైతే ఇలా చేస్తే అసలు తినరు కదండి. సో నేనైతే దీనిలో వచ్చేసి ఎగ్ కొడతానండి. సో ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా అయితే నేను ఆరు కేజీ అయితే దొండకాయలు తీసుకున్నాను. దానిలో వచ్చేసి చిన్న సైజు ఆనియన్స్ అయితే రెండు తీసుకున్నానండి. అదేవిధంగా మూడు కోడిగుడ్లు అయితే తీసేసుకున్నాను. సో ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను చూడండి. ఓకేనండి, గ్యాస్ పైన అయితే నేను ఒక కళాయి పెట్టేసుకున్నాను. దీనిలో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆనియన్స్ అయితే వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇవి అయితే బాగా ఫ్రై అవనవసరం లేదు. సో ఇప్పుడు నేను దీనిలో వచ్చేసి దొండకాయలు యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, దొండకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. సో వీటిని అయితే నేను ఇలా పక్కకైతే పెట్టేసుకొని ఎగ్ అయితే దీనిలో వేసేస్తున్నాను చూడండి. ఓకేనండి, నేను మూడు ఎగ్స్ మాత్రం ఒక బౌల్లో కొట్టేసి దీనిలో అయితే యాడ్ చేసేస్తున్నానండి. మనం ఎగ్ని దానిలో వేసేటప్పుడు మీడియం సై ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాస్ని. ఇదిగోండి, ఒక నిమిషం తర్వాత అయితే ఇలా మనకి ఎగ్ ఆమ్లెట్ టైప్లో అవుతుంది కదా. ఈ ఆమ్లెట్ని మాత్రం మనం రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల కర్రీ అన్నది నీచు నీచు స్మెల్ రాదండి, చక్కగా టేస్టీగా ఉంటుందండి. సో దీన్ని రెండో వైపుకి ఇలా తిప్పేసుకోవాలి. ఓకేనండి, రెండో వైపు కూడా తిప్పేసాను. రెండో వైపు కూడా దాన్ని ఫ్రై అయిన తర్వాత కర్రీ మొత్తం కలుపుకోవాలి. ఓకేనండి ఓకేనండి ఇప్పుడైతే కర్రీ మొత్తాన్ని అయితే నేను కలిపేస్తున్నాను చూడండి. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ అయితే నీచు వాసన రాదండి. సో నేను ఇప్పుడు దీనిలో అయితే రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సో సాల్ట్ అయితే మనం ఆనియన్స్లో వేయకూడదండి, కర్రీ అయితే అంటుకుపోతుంది కదా. సో ఇప్పుడైతే యాడ్ చేశాను, అలాగే పసుపు యాడ్ చేశాను. ఓకేనండి, ఇప్పుడు నేను దీనిలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను.
అదేవిధంగా కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, దీనిలో నేను వచ్చేసి రెండు రెళ్ళల కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర అయితే కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఒకసారి అయితే కర్రీని చూసేద్దాము. సూపర్ స్మెల్ వస్తుందండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే నేను మా బాబు లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేశానండి. తనైతే ఎగ్ పుల్లలు అడిగాడు, ఉత్తి దొండకాయ ఫ్రై అయితే తినడని చెప్పేసి నేను ఇలా ఎగ్ కొట్టి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానండి. సో మీకు కూడా ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా కామెంట్స్లో తెలియచేయండి. అదే ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. బాయ్. ఫైనల్గా అయితే దొండకాయ ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో కర్రీ అయితే ఎలా ఉంటుంది, సో ఒకసారి అయితే ట్రై చేయండి. బాయ్.